ఇంతకు మొహమన్న కడిగినావా? ఆ? మొహం కడిగినావా? ఆ? పండు కడిగినావాలే, బాగానే ఉందిలే. నువ్వు మొహం కడిగినావా అంటున్నా. వానికి ఇవ్వచ్చు కదరా.
ఆడు రాలే తిన్నికి.
ఈ వానికి. అది కాదు, అది. నువ్వు అది కోసుకొని తింటావా? నువ్వు పెద్ద తెలివిపరుడు నువ్వులే. ఇద్దరు ఏం సంబంధం లేనట్టుగా అసలు మొహమన్న కడిగినారు ఇద్దరు.
తోకదాకా తింటుంది.
పిల్ల నీట్గా తింటుంది, నువ్వే. ఓ, ఏం నాన్నా? నువ్వు రెడీగా ఉండవా కోసుకునికి? Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నాకు తెలిసి ఎప్పుడో, ఎప్పుడంటే మాకు పెళ్ళైన కొత్తలో కరువు పనికి పోయి వాషింగ్, అదేంది, మిక్సీ కొన్నప్పుడు రోలు వాడుతున్నాయి ఫ్రెండ్స్, మసాలాలకు, చట్నీలకు, దాళ్ళకి. ఫైనలీ మిక్సీ చెడిపోవడం వల్ల ఒక మంచి జరిగింది. ఏంటంటే రోటి పచ్చడి కారం వేడి దీనికి ఒక అవకాశం దొరికిందనమాట. ఏమంటావు?
నువ్వు ఏదంటే అదే.
చెప్పు చెప్పు, సిగ్గు ఆకలే. నా బిడ్డ.
మిక్సీ చెడిపోయింది ఫ్రెండ్స్, మసాలా కొట్టుకోవాలి.
అది కాదు, నా బిడ్డ పెద్ద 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 పిల్ల అయ్యేసరికి, మా దీన్ని ఏమంటారు మా అని అడుగుతుంది ఖచ్చితంగా. దీన్ని ఏమంటారు మా, దీన్ని ఏ దానికి వాడతారు మా, దీన్ని ఎటువంటి దానికి వాడతారు మా అని. అవు మా అసు, అసుమా, అంతే కాదు, పెద్ద అయ్యేసరికి నువ్వేమంటావు దానిని? దీన్ని ఏమంటారు మా, దీన్ని ఏ దానికి వాడతారు మా అని అడుగుతావు కదా మో, అవునా కదా?
పప్పుల కోసం కనిపెట్టుకోండి.
<laughs> హలో.
ఆ? కారం ఎప్పుడో పెళ్లి కాకముందు తింటాను. ఎప్పలు చేసుకున్నాక కారాలే నాకు కరువు అయిపోయినాయి.
తిని రోజు దంచుకొని తిను. నీ కారం ఎవడొద్దన్నా నిన్ను? నేను వద్దన్నానేంది?
అప్పుడప్పుడు చట్నీలు ఇది కారం తింటే ఆరోగ్యానికి మంచిది.
రోజు తిను, అప్పుడప్పుడు ఎందుకు?
రోజు నువ్వు నాతో పాటు నువ్వు కూడా తినాలా.
నేను ఎందుకు తినాలి? ఇది బాగుంది, నీకు నచ్చినప్పుడు నువ్వు తినాలా?
నీకు నచ్చుకున్న కూడా తినాలి నువ్వు. మొత్తం కడుతున్నావా?
వడ్డీ.
మళ్ళీ వడ్డీ కింద ఎన్నిసార్లు తిరుగుతుండు?
ఆయన మొత్తం అంటే
ఏంది ఎప్పుడు ఆయన వేసుకుని తిరుగుతుంటాడు?
అది ఇడిచిపెట్టి వీడియోది.
ఆయన మళ్ళీ నిన్ను ఎక్కించుకుని తిరగలేదు బగ్గి మీద.
వాళ్ళందరూ ఒకటే ఏజోళ్ళు కాబట్టి వాళ్ళందరూ ఒకటి. ఏం సాలైందే? పప్పులు అయిపోయినాయా? తిన్నావా? ఆ? తినేవా? తినేవా? Bye bye they they.
ఎప్పుడో మేము ఇంటికాడినప్పుడు మా ఇంటి పక్కన ఇప్పుడు ఏరత్తలు ఉంటారు చూడు, ఆ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, దువ్వూరు లచ్చమయ్య అని. వాళ్ళు ఎప్పుడు ఈ కారం దంచుకుంటారు. వాళ్ళ కారం దంచుతారు, వాళ్ళకి వెళ్ళి చూస్తా ఉండేదానికి ఏంది ఎప్పుడు ఈ కారం దంచుకుంటుంటారు వీళ్ళు అని. ఈ కారం దంచుతుంటే వాళ్ళు గుర్తుకొస్తారు నాకు. శనక్కాయల కారం.
ఇంతకేమేమి పన్నావో శనక్కాయల కారంలో?
ఏమన్నా ఒట్టిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా పళ్ళు.
ఒట్టి మిరపకాయలు కూడా దంచినావు. బా చెప్తలే ఫ్రెండ్స్, ఎప్పుడో అది మేము ఫస్ట్లో కరువు పనికి పోతున్నామా, అప్పుడు కరువు పని డబ్బులతో మిక్సీ కొన్నా ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి తెల్లారింది రోళ్ళ దంచనికి.
అయినా నువ్వు ఏ రోజు కారం దంచి ఇచ్చినవే?
మసాలాలు అయినానే, మసాలా అయినా కారం అంటే అబ్బా.
మసాలా నువ్వు దంచుతున్నావు. అది ఫ్రెండ్స్, కొత్తలో పెళ్ళైనప్పుడు మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు బాగా 2 నెలలు కరువు పనికి వెళ్ళి ఉపాధి పనికి మిక్సీ కొనుక్కునే. కొనుక్కోక ముందుకు ఆయన దంచుతున్నాడు, నేను దంచుతా అంటే కొత్తలో పెళ్ళయింది కాబట్టి కొత్త మోజులు కాబట్టి దంచుతున్నాడు. ఇప్పుడు కాళ్ళు పట్టుకుని కూడా దంచుకోకుండా కాళ్ళంతా ఇంకా ఈడ్చుకొని పోతుంది కానీ దంచడం లే. అంతేనంటే కొత్త బెల్లం ఎంతైనా కొత్త పాత పడితే పాత పడే ఏదో ఏదో సామెతలు ఉండే చూడండి, మీకు తెలుసుంటే బాగా ఎవరికైనా తెలిస్తే అట్లనే సామెతలు కామెంటాలు పెట్టండి. ఈ నందుగాడేమో నాకు కారం వద్దు అనే, నాకు కారం వద్దు ఏమొద్దు, నాకు మంచిగా గుడ్ల కూర కావాలంట ఫ్రెండ్స్, మనకి ఎగ్గు కర్రీ కావాలంట. కానీ ఎగ్స్ అయిపోయినాయి ఇంట్లో. అంగన్వాడీ సెంటర్లు ఇస్తున్నారు కానీ ఆ గుడ్లు తినాలంటే ఏదో కొంచెం గిల్లుగుంది.
ఏ
మనం కొనుక్కుంటే గుడ్లకి ఆ గుడ్లకి చాలా తేడా ఉంది స్వామి.
అంటే ఏం తోడుంది అంటే గుడ్లు కదా అవి.
గుడ్లు కాదని నా డౌట్. అవి మన మామూలు గుడ్లు మనం కొనుక్కున్న గుడ్లకి తెల్లగా పొరలాగా వస్తుంది, ఆ గుడ్లోకి వస్తుంది.
ఆ గుడ్లు ఒలిసినప్పుడల్లా నాకు ఏంది గుడ్లు ఎట్టుంటాయి అనిపించంటది. ఇంతకీ ప్లాస్టిక్ గుడ్లే ఎట్లా అనిపించంటది.
కొంప నువ్వు కొనేటే ప్లాస్టిక్ గుడ్లు ఏమో కొంపేసి.
మన మామూలు గుడ్లు గట్రావు కోడి గుడ్లకి. అందుకే ఫ్రెండ్స్ తొందరగా గుడ్లు బాగా కోళ్ళు వృద్ధి చేసుకొని నాటుకోడి గుడ్లే తినాలి.
కోడి గుడ్లు తింటావు స్వామి. నీ కోడి గుడ్లు తినాలనుకుంటే ఉత్త గుడ్లు పెట్టేటే కొన్ని ఉంటాయి కోళ్ళు. అవి
నువ్వు ఈ దండిగా అయినప్పుడు రెండు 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 కోళ్ళని ఆల్రెడీ గుడ్లకే పెట్టుకుంటా. దాని గుడ్లు తినడం, దాని పొదుగు దల్లారడం, మళ్ళీ గుడ్లు తెప్పించుకోవడం, మళ్ళీ గుడ్లు తింటాను.
అట్ట కాదు తిక్క, కొన్ని కోళ్ళు ఉంటాయి 2 నెలలు 3 నెలలు గుడ్లు పెడతాయి. అవి రోజు గుత్త గుడ్లు పెట్టేటే ఇంకా.
నువ్వు ఎప్పుడు తెచ్చవలే మళ్ళీ అవి కోళ్ళు. పిల్లలు కొనుక్కరమ్మని చెప్తున్నా ఫ్రెండ్స్ అన్నీ. అవైతే 3 నెలలకు 4 నెలలకి అన్నీ.
హైదరాబాద్కి వెళ్ళి ఉన్నాయంట అన్నీ. ఐదు నుంచి ఇక్కడ ఎట్లా రావాలి అవి జర్నీ?
హైదరాబాద్కి ఏంటికి పోతావు? నీకు ఆలోచనలు ఎక్కువ, పెట్టుబడి తక్కువ.
ఆమెన్ పిల్లలు.
ఏంటికి అంత పోయిన పిల్లలు మైదుకు సంతలో పోతే మచ్చుకొస్తాయి.
ఏమైంది?
నువ్వు ఎచ్చులు పడుతుంటావు.
యామెన్ పిల్లలు.
నువ్వు మంచమే ఆడుకుంటే కాళ్ళు ఆడికి దాపవు.
అది కాదు, ఎంతమంది పిల్లలు ఇద్దాం నువ్వు?
ఓ ఈ సైజు పిల్లలు తెచ్చుకుంటా.
ఆ సైజు పిల్లలు ఇక్కడ దొరకవేమో నాకు తెలిసి.
దొరకకుంటే పిల్లలు పెట్ట రెండు కొనుక్కుంటా.
ఏమేమి పిల్లలు? బా ఏదో ఒక 500 లక్కీవా, ఒక 500 డబ్బులు ఇవా?
నీ కథ పెట్టుకుంటా అయ్యవారం కాదు. ఏంది ఉండు నా మొగుడిని అడిగిస్తా. తాళం తేట 500 లెక్కదంటే నువ్వు హైదరాబాద్ ఎట్ట తెచ్చావు? ఎచ్చులు మాటలా ఏమన్నా?
నువ్వు అంటే పిల్లని కొంటి పిల్లతో తల్లిని కొంటే.
అవు నేను దగ్గరలోనే చూసుకున్నాను. నువ్వు హైదరాబాద్ పోవాలంటుంటే
నేను యూట్యూబ్లో చూసింటే అన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి.
యూట్యూబ్లో మస్తు చూపిస్తుంటారులే తొక్కలోటల్లా.
ఏమన్నా మొత్తానికి అయితే 10 కోళ్ళు అయితే చేసినాం కదా. వానకారికి దండిగా అవుతాయి. వానకార చలికాలం అయిపోయే లోపల 100 కోళ్ళు కావాలా.
అటు పక్కింటి ఆమె కోళ్ళు పోయినాయట, పుంజుగొడ్డు కూడా కనపరాకుందంట పాపం. మా ఇంట్లో సందన దొంగలు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే ముందు మా ఆయన కంచేయమని చెప్తాను కోళ్ళు బయటకు పోకుండా. పాపం 3 పుంజుల పిల్లలు, ఒక పెద్ద పుంజు పోయిందంట. కష్టపడి సాక్కుంటే తినేటోళ్ళు తింటుంటారు. పెట్ట కూడా తినేసినారంట ఫ్రెండ్స్ ఆమెది. అందుకే ఇప్పుడు లావణ్య పెళ్లి ఫిక్స్ అయింది కదా, పెళ్లి కావాలంటే భయం అవుతుంది.
దుర్గ పెళ్ళి, లావణ్య పెళ్ళి కాదు.
దుర్గ పెళ్లి ఈ నెల 21, 22.
మేము ఈరోజు పోతా అంటుంది ఫ్రెండ్స్. పొద్దున్నే అడిగింది కూడా నేను పోతాను అని.
మొన్న అంటే గుడికంటే వాళ్ళ అక్క వాళ్ళ బావ ఉన్నారు, బువ్వ వండి పెడతారు, అది చేస్తారు అని పొమ్మన్నాం. ఇప్పుడు ఒకేసారి 10 రోజుల ముందే పోతా అంటే ఎట్టయితుంది ఫ్రెండ్స్? వండి పెట్టేది ఎవరు?
సంవత్సరం దాకా రాగాకంటే మొన్న మా అక్కోళ్ళ ఇంటికి పోయినప్పుడు సంవత్సరం దాకా రాగాక, నీ అవసరం నాకు అస్సలు లేదంటివే.
మీ అక్కలు ఉన్నారు కాబట్టి ఈడ. అదేనే, మీ అక్కలు ఉన్నారు కాబట్టి అన్నాం.
వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు నన్ను ఆ మాట.
వాళ్ళు నువ్వు వచ్చిన వరకు, నువ్వు అది చెప్పినావు కదా, నువ్వు వచ్చే మేము వచ్చేంత వరకు మీరు ఇంటి పోకూడదని.
నాకు తెలియదు కదా నా అవసరం నీకు లేదని. నువ్వు ఆడివే నాకు అన్నావు కదా డైలాగు.
మరి.
రాగాకు, అవసరం లేదు కానీ నాకు సంవత్సరం దాకా ఏం రాబడలేదు అంటే.
అవును మళ్ళీ.
వాడు ఏడుస్తారు. అయిపోయింది. ఇంకా చెయ్యి.
కానీ తీసేది చూపెట్టద్దు, రోడ్లోంచి పచ్చడి ఎట్ట తీస్తారో తెలియాలి కదా వాళ్ళకి.